ఇది మాది, మా నాయకత్వంలో ఉంటే మా యొక్క ఇన్ఫ్లుయెన్స్ మా అనేది ఉంటుంది అనేది ఆర్గనైజేషన్ ఇన్ఫ్లుయెన్సెస్తో కూడినటువంటి ఎన్నిక ఇది. ఇది ఒక రకంగా పాజిటివ్ ఎన్నిక కాదు, చాలా డిఫరెంట్ యాంగిల్తో ఆలోచించే ఎన్నిక. అందుకనే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా కొనసాగుతుంది కాబట్టి మంచి ప్రభుత్వానికి ఓటేయమని చెప్పి, ప్రగతికి ఓటేయమని చెప్పి, ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయమని చెప్పి అడగాలనేదే నా ఉద్దేశం. వాళ్ళు వ్యక్తిగా నాకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవం లేకపోతే అనేది కాదు. ఇక్కడ ఈ రోజున ప్రభుత్వానికి పాజిటివ్గా ఓటు వేయాల్సిన ఓటు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఈ రోజున దీన్ని గౌరవించాల్సిన అవసరం, దీన్ని మద్దతు పలకాల్సిన అవసరం, దీనికి ఆశీస్సులు కొనసాగించాల్సిన అవసరం ఈ రోజున ప్రజల మీద బాధ్యత ఉంది, పట్టభద్రుల మీద బాధ్యత ఉంది. ఎందుకంటే పట్టభద్రులు విఘ్నులు, అనుభవజ్ఞులు, అపార అనుభవమైనటువంటి ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పట్టభద్రుల మీద ఉంది అని బలంగా నమ్ముతూ నేను ఈ ఎన్నికల్లో నాకు విజయం చేకూరుస్తూ ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత వీరందరి యొక్క భుజస్కంధాల మీద ఉందనే భావన నాకు కలుగుతున్నటువంటి సందర్భంలో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పట్టభద్రులారా, మీకున్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం. మొన్న జరిగిన ఎన్నికలు 77 సంవత్సరాల స్వాతంత్రానంతరం మొన్న జరిగినటువంటి విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఈ కూటమి నాయకత్వం మీద మీరు ఉంచినందుకు అదే విశ్వాసాన్ని, నమ్మకాన్ని మరికొంతకాలం కొనసాగించాలి. ఒక సుస్థిర పాలన కొనసాగుతుంది, ఒక మంచి ప్రభుత్వం కొనసాగుతుంది, ఈ సమాజాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయగలిగిన శక్తి, సమర్థత ఈ కూటమి నాయకత్వానికి ఉంది అని చెప్పి చెప్పాలనే నేపథ్యంలో నా ఎన్నిక, ఈ ఎన్నికని నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థించిన మీరు ఒక అడుగు ముందుకు వేసి ఆలోచించాల్సినటువంటి ఎన్నిక, ఈ ఎన్నికకి మద్దతు పలకాల్సిన విజయంతో పాటు ఒక సంకేతాన్ని, సందేశాన్ని, మంచి ప్రభుత్వం ఉంది అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత అని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.